ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
టాలీవుడ్లో షూటింగ్ సందడి కాస్త తగ్గింది. దానికి ప్రత్యేకంగా రీజన్ అంటూ ఏం లేదు. సంక్రాంతి సందర్భంగా హీరోలు కొందరు బ్రేక్లో ఉన్నారు. కొన్ని సినిమాలకు పండగ సెలవులు ఇచ్చేశారు. సంక్రాంతి ముందు కూడా కొందరు మాత్రం సిన్సియర్గా షూటింగ్స్ చేస్తూ ఉన్నారు. మరి ఏ సినిమా షూట్ ఎక్కడ జరుగుతుంది, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో చూద్దాం రండి.
షూటింగ్ స్టోరీలో ముందుగా హలో నేటివ్ స్టూడియో అప్డేట్స్ చూద్దాం. నాని శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్ లో వస్తున్న పారడైజ్ షూటింగ్ ముచ్చింతల్లోనే జరుగుతోంది. ఇక మహేష్ వారణాసి షూటింగ్ గండిపేటలో నాన్ స్టాప్ గా జరుగుతోంది. Allu Arjun A twenty two shoot ముంబైలోనే నలభై రోజులుగా జరుగుతుంది. కొన్నాళ్లుగా వరుస షూటింగ్స్ తో బిజీగా ఉన్న ప్రభాస్ ఇప్పుడు చిన్న బ్రేక్ ఇచ్చారు. ఇక ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతోంది. అక్కడే అఖిల్ లెనిన్ షూట్ కూడా జరుగుతోంది. రామ్ చరణ్ పెద్ది స్కెడ్యూల్ శంకరపల్లి వన్ స్టూడియోలో జరుగుతోంది. ఇందులోంచి రెండో పాటని త్వరలోనే విడుదల చేయబోతున్నారు. వెంకటేష్ త్రివిక్రమ్ కాంబోలో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్ ఖైరతాబాద్ లో జరుగుతుంది. సంక్రాంతి హీరోలేమో వరుసగా ప్రమోషన్స్ తో బిజీ అయ్యారు. ఇక కొందరు రెగ్యులర్ గా షూట్ చేస్తున్న హీరోలేమో బ్రేక్ ఇచ్చారు.